ఈరోజు సాక్షి పేపర్ చేసిన అసభ్య ప్రచారానికి ఖండిస్తూ గన్నవరం నియోజకవర్గంలో గన్నవరం గాంధీభవన్ సెంటర్లో సాక్షి పేపర్ని తగలబెడతాం జరిగింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆరు నెలలు వంద రోజుల క్రితమే సాక్షి జగన్మోహన్ రెడ్డిని ఆల్రెడీ భూస్థాపన చేశారు. ఇంకా సిగ్గు శరం లేకోకుండా ఎమ్మెల్యేల గారి మీద గన్నవరం నియోజకవర్గంలో యార్లగడ్డ వెంకట్రావు గారు ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు. వంద రోజుల కార్యక్రమం కూడా జరిగింది. ప్రజలందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. నీ ఇష్ట నీ నీ కుళ్ళుదనం ఎక్కడ బయటపడింది? ఎమ్మెల్యే గారు ఎంత ప్రజలకి మంచిది మంచి చేస్తుంటే ప్రజలకు దగ్గరగా ఉండి ఆయన ఎంతో కష్టపడి ప్రజలకి సేవ చేస్తూ ప్రజానాయకుడిగా ఎదుగుతున్న ఎమ్మెల్యే గారి మీద నువ్వు అసభ్య ప్రచారాలు చేయడం సబబు కాదు. నువ్వు అసభ్య ప్రచారాలు, నీకు సాక్షి పేపర్ ఉంది కదా అని చెప్పి నీకు కావాలని రాసుకోవాలనుకుంటే మీ వైసీపీ ప్రభుత్వంలోనే చాలామంది దొంగలు ఉన్నారు. నువ్వు వాళ్ళ మీద ఒక్కొక్కటి రాసుకుంటే నీకు ఇరవై పేజీలు ఎన్నో పేజీలు, నువ్వు వంద పేజీలు కూడా సరిపోరు. రోజుకు రోజుకు వంద పేజీలు నువ్వు పంపించుకోవాలా? నువ్వు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మిమ్మల్ని ఇంటికి పంపించారు. అయినా సిగ్గుశారం లేకోకుండా ఇలాంటి అసభ్య ప్రచారాలు మీరు ఎమ్మెల్యేల గారి మీద కానీ మా జన తెలుగుదేశం కూటమి నాయకుల మీద ఇలాంటి ప్రచారాలు చేస్తే ఖబర్దార్. ఇంకోసారి ఇలాంటి జరిగిందా మీ ఆఫీస్ కానీ మీ సాక్షి పేపర్ని ఇక లేకుండా చేయాలని మేము గవర్నమెంట్ని కోరుతున్నాం. ఖచ్చితంగా సాక్షి పేపర్ వల్ల ఉపయోగం అనేది లేదు. అది టిష్యూ పేపర్ కూడా పనిచేస్తుంది. ఖచ్చితంగా సాక్షిని ఎవరు చూడట్లా. మీరు దాదాపు మొన్న సారథి గారు ఒక మాట మాట్లాడారు, మీరు రెండు వందల కోట్ల రూపాయలు సాక్షి పేపర్ కొనాలని చెప్పి గవర్నమెంట్ ఆదేశాలు ఇచ్చిందంట. అంటే గవర్నమెంట్ పేపరా ఇది? నీ పేపర్ని నువ్వు రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి పంచాయతీ నిధులు వాడుకొని దుర్వినియోగం చేసింది కాక నువ్వు ఇష్టానుసారంగా పిచ్చి పిచ్చిలు రాతే ఇంకోసారి ఊరుకునే పరిస్థితి ఎవరు లేరు. గన్నవరం MLA యార్లగడ్డ వెంకట్రావు గారి జోలికి వస్తే ఖచ్చితంగా గన్నవరం నియోజకవర్గ జన సైనికులు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ కూటమి నాయకులు కానీ ఊరుకునే ఊరుకునే పరిస్థితి లేదు.
ఖబర్దార్.
ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని కోరుతున్నాం. ఖచ్చితంగా అతను రాసిన అతను ఎవరో కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాల్సింది కోరుతున్నాం.